అయితే ఈ సమయమందు ఆమోసు ఆమోసు అని ఎవరు ఈయన? ఆమోసు ఆమోసు అనేటువంటి వ్యక్తి, ఈయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అని వ్రాస్తూ తర్వాత ఆమోసు గూర్చి ప్రవక్త కూడా, ఆమోసు ప్రవక్త, ఆమోసు యొక్క వృత్తి, ఆయన చేస్తున్నటువంటి పని గూర్చినటువంటి వివరములు కూడా ఇక్కడ మనకు వ్రాయబడింది. ఆమోసు ఏం చేసేవాడు? ఆయన లేక జాబ్ చేస్తున్నాడా, లేక వ్యవసాయం చేస్తున్నాడా? ప్రతి మనిషి ఏదో ఒకటి పని మనము చేస్తాం. ప్రతి ఒక్కరము కూడా ఏదో ఒక పని చేసుకుంటూ మనకు జీవనాధారము కలిగి భూమి మీద జీవిస్తుంటున్నాం. ఆమోసు అనే ప్రవక్త కూడా ఆయన ఒక పని చేస్తున్నాడు, లేక ఒక వృత్తి కలిగి ఉన్నాడు. ఏమిటి ఆ పని? ఏం పని? ఆ పశువుల కాపరి. ఏ కాపరి అండి? పశువులకు కాపరి. గొర్రెలకు కాపరి ఉంటారు కదండి, పశువులకు కూడా కాపరి ఉండడము ఇది క్రొత్త కాదు. బైబిల్ గ్రంథములో కేవలము ఆమోసు అనే ప్రవక్త మాత్రమే పశువులకు కాపరిగా, పశువులను కాస్తున్నటువంటి వాడుగా తన వృత్తి గురించి, తాను చేస్తున్న పని గురించి బైబిల్ గ్రంథములో వ్రాయబడింది. ఇంకా చాలా ఎక్కువ మట్టుకు ఎక్కువ సార్లు మంద కాపరి లేక గొర్రెల కాపరి అనే మాట బైబిల్ గ్రంథములో పాత నిబంధన గ్రంథములు కావచ్చు, క్రొత్త నిబంధన గ్రంథములు కూడా కాపరి అనే మాట ఎక్కువ సందర్భాల్లో మనం చూస్తున్నాం. నేను గొర్రెలకు మంచి కాపరిని, యెహోవా నా కాపరి, ఈ ఇవన్నీ కూడా చాలా మటుకు అనేక సందర్భాలు మేము విన్నాం. అయితే ఆమోసు గ్రంథకర్త, ఈ ఆమోసు పుస్తకాన్ని, ఈ ఆమోసు గ్రంథాన్ని వ్రాసినటువంటి వాడు అతడే, ఆమోసే, ఆయనే రాశాడు. కనుక ఈ ఆమోసు అనేటువంటి మాటకు, ఆ పేరుకు అర్థం ఏంటంటే బరువు మోయువాడు. ఏం మోయువాడు? బరువు మోయువాడు. ఆమోసు అనేటువంటి పేరుకు బరువు మోయువాడని అర్థము ఉన్నది. అయితే ఈ ఆమోసుకు దేవుని దర్శనం కలిగినది. ఏం కలిగిందండి? దేవుని దర్శనం. అతడు తన అడవిలో మందను కాచుకొనుచుండగా దేవుని యొక్క దర్శనము ఆయనకు కలిగి ఉన్నదని వాక్యములో మనము చూడవచ్చు. ఒకసారి చూడండి, ఆమోసు గ్రంథం ఏడవ అధ్యాయం పదహైదవ వచనం.
నేను నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనుల ఇశ్రాయేలు
నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పుమని నాతో సెలవిచ్చెను.
ప్రవచనము చెప్పుమని నాతో సెలవిచ్చెను.
గమనించండి, ఏం చేస్తున్నాడు ఈయన? ఆమోసు ఏం చేస్తున్నాడండి? తన మందను మా కాస్తున్నాడు. ఏ మందది? పశువుల మంద. తన మందను కాచుకొనుచుండగా దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క దర్శనము ఆయన చూస్తున్నాడు. దేవుని యొక్క దర్శనములో దేవుని స్వరము ఆయన వింటున్నాడు. కాబట్టి నీవు వెళ్ళి ప్రవచించమంటున్నాడు. ఏమని ప్రవచించాలి? నీవు వెళ్ళి నా జనులకు ఇశ్రాయేలుతో ప్రవచించుమని ఈ లేఖనమును మనం చూస్తున్నాం. చూడండి, నేను కా మందను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలుకు ప్రవచనము చెప్పుము. ప్రవచనం అంటే అర్థం ఏంటి? ప్రవచనము అంటే అర్థం ఏంటి? ప్రవచనము అంటే ఇప్పుడు ఈ ఇది ఎన్నో తేదీ? పదహైదు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదహైదవ తారీఖున దేవుడు నా నోటి నుండి ఒక మాట పలికించాడు. కల్వరి ఎంబీ చర్చి లేక మందిరం, నూతన మందిరము ఫలాని కాలముల ఫలాని దినముల యందు ఈ యొక్క మందిరం ముగించబడుతుంది అని దేవుని యొక్క ప్రవచనము ఒక సేవకుని ద్వారా పలికించిన తర్వాత అది రాబోయే దినాలలో పది సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు కావచ్చు, వచ్చే సంవత్సరం కూడా కావచ్చు. ఆ మాట ఎప్పుడైతే నెరవేరుతుందో దాన్నే ప్రవచనమని అంటారు. దానిని ప్రవచనము. ఈ విధముగా దేవుడు తన సేవకుల ద్వారా దేవుడు తన సేవకుల ద్వారా అనేకమైనటువంటి ప్రవచనాలు ఆదికాండం మొదలుకొని క్రొత్త నిబంధన వరకు, అంటే మలాకి గ్రంథం వరకు అనేకమైనటువంటి ప్రవచనాలు, వందల కొలది ప్రవచనాలు దేవుడు ప్రవక్త ద్వారా పలికించినటువంటివన్నీ కూడా ప్రియులారా నెరవేరినై ఉన్నాయనే విషయాన్ని మనము గమనించాలి. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఆ ఏమై ఉన్నారు వారు? ఎందుకు ప్రవచించమంటున్నాడు? దేవునికి ఎలాంటి కోపం వచ్చిందో ఒకసారి మనం చూద్దాం. మొదటి అధ్యాయం భూకంపము కలుగటకు రెండు సంవత్సరాల ముందు ఇశ్రాయేలు గూర్చి తెకోవలోని పశువుల కాపరుల ఆమోసును కడబడిన దర్శన వివరం. అతడు ప్రకటించినదేమనగా, యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేము నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు. యెహోవా ఏం చేస్తున్నాడంట? గర్జించుచున్నాడు. గర్జన అంటే సింహము గర్జిస్తున్నది. సింహము ఏమేస్తుంది? గర్జిస్తుంది. ఆకలైనప్పుడు కదండి, ఆ ఆకలిని తీర్చుకోవడానికి అది అనేకమైనటువంటి జంతువుల మీద గర్జించి అది ఆహారముగా చేసుకుంటుంది. ఇక్కడ దేవుడు గర్జించడం అంటే అర్థం ఏమిటి? దేవుడు గర్జిస్తున్నాడు, సింహం వల్లే గర్జిస్తున్నాడు. ప్రేమైనటువంటి వార్లారా, అంటే దేవుడు సింహమా? దేవుడు సింహము కాదు. సూచనగా బైబిల్ గ్రంథములో ఆయన కొదమ సింహం వలె, ఆయన కొదమ సింహం వలె అనే మాట నూతన నిబంధన గ్రంథములో రాయబడింది. అంటే ఆ విధముగా ఆయన కొదమ సింహం వలె రాబోతున్నాడు. మొదటి యొక్క రాక ఆయన గొర్రె పిల్ల వలె మౌనమైనాడు. ఆయన రెండవ రాకలో కొదమ సింహం వలె గర్జించుతూ వస్తున్నాడు. ఇక్కడ ఆయన గర్జిస్తున్నాడు. దేని చేత గర్జిస్తున్నది? ఎందుకొరకంటే రెండవ అధ్యాయము, ఆమోసు గ్రంథం రెండవ అధ్యాయం ఏ ఏడవ వచనం, దరిద్ర నోటిలో మన్నుకు వేటకు బాగా ఆశపడుదురు, దీనుల త్రోవకు అడ్డము వచ్చెదరు. తండ్రియు కుమారుడు ఒకదానిని కూడి నా పరిశుద్ధ నామమును అవమానపరుచుతారు. ఎంత ఘోరమైన విషయం! దేవుడు ఎందుకు గర్జిస్తున్నాడు? దేవుడు తన కోపాన్ని, తన పౌరుషాన్ని ఎందుకు ప్రజల మీద చూపుతున్నాడంటే, వారు చేస్తున్నటువంటి పాపము ఇంత అంత కాదు. ఏంటండి? నా దేశమును, నా భారతదేశమును రక్షించుము నా యేసయ్యా, నా దేశమును, నా భారతదేశమును రక్షించుము నా యేసయ్యా, భక్తుడు పాట పాడుతూ, ప్రభువా నా దేశమును రక్షించుము, నా దేశము విగ్రహారాధనతో నిండి ఉన్నది, నా దేశము పాపముతోనూ నిండి ఉన్నది, కాబట్టి ఈ దేశము రక్షించుమని ప్రార్థిస్తూ పాట పాడుతున్నాడు. ఆ దినములలో కూడా వారి యొక్క ఆవేదన ఏమిటంటే, పేద కడుపుల నుండి మట్టు కొడుచున్నారు, పేదల బ్రతుకుల పేద నోటిలో మట్టు కొట్టుచున్నారు, పేదల కడుపులు చీలుస్తున్నారు. అందుచేత దేవుడు ఆయన ఎక్కడి నుండి గర్జిస్తున్నాడంట? సీయోనులో నుండి గర్జిస్తున్నాడు. ఎక్కడి నుండమ్మా? సీయోను నుండి గర్జిస్తున్నాడు. ఆయన సింహం వల్లే గర్జిస్తున్నాడు. ఎంత ఘోరమైనటువంటి పాపము! దరిద్రుల నోటిలో మన్ను కొట్టి కొయ్యట వేయుటకును బహు ఆశపడుదురు, దీనుల త్రోవకు అడ్డముగా వచ్చెదరు. తండ్రియు కుమారుడును ఒకదాని కూడి నా పరిశుద్ధ నామమును అవమానం. ఇంతకంటే అవమానం, ఇంతకంటే ఘోర పాపము మరొకటి ఏదైనా ఉన్నదా? అందుచేత దేవుడు ఆయన గర్జి సింహం వల్లే గర్జిస్తున్నాడు. అందుచేతనే దేవుని యొక్క శాపము ప్రియులారా, ఇలాంటి పాపము చేయ వారి మీదను బహు క్రూరమైనటువంటి మనస్సు, క్షమించలేనటువంటి స్థితిలో వారు దేవునికి విరోధమైనటువంటి పాపము చేసి ఉన్నారు. అందుచేతనే ప్రియులారా, యెహోవా సీయోను నుండి గర్జిస్తూ ఉంటూ ఆమోసుకు, ఆమోసు ప్రవక్తకు ఆయన అడవిలో మందను కాచుకున్నటువంటి సమయములో దేవుడు ప్రత్యక్షమై దేవుని దర్శనములో, ఆమోసు నీ వెళ్ళి నా ప్రజలు ఇంత ఘోరమైనటువంటి పాపమునకు పూనుకుంటున్నారు, కాబట్టి వారికి దేవోక్తిని ప్రకటించుము, దేవుని యొక్క వాక్కును ప్రకటించుము, దేవుని యొక్క దండన ప్రకటించుము. ఒకవేళ వారు పశ్చాత్తపడితే, మారు మనసు పొందితే వారు దేవుని యొక్క శాపం నుండి తప్పించబడతారు, దేవుని యొక్క శిక్ష నుండి తప్పించబడతారు. లేకపోతే ఆనాడు సొదొమ గొమొర్రా పట్టణం ఏ విధముగా నాశనమైపోతున్నాయో ఆ విధముగానే నాశనమైపోతారు. ప్రియులారా, సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు పశ్చాత్తపడలేదు. వారు చేస్తున్నటువంటి పాపం ఇంత అంత కాదు, మేము చేసినది చాలా మంచిదనుకుంటున్నారు, మేము చేస్తున్న క్రియలు మంచివనుకున్నారు. కానీ దేవుడు సహించడు, సహించడు, ఆయన ఓర్వలేడు. పాపమును చూసి, అక్రమాన్ని చూసి, అన్యాయం చూసి ఆయన ఓర్చుకునే దేవుడు కాదు.
ఈ రాత్రికాల సమయమందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నాలో ఏమైనా అన్యాయం ఉన్నదా? నాలో ఏమైనా మోసం ఉన్నదా? నాలో దేవునికి అయిష్టమైనటువంటి క్రియలు నా నేనేమైనా చేస్తున్నానని ఈ రాత్రికాల సమయమందు ఇక్కడ చేరవచ్చిన మనము, నీవు, నేను, బయట ఉన్నవారేమి ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా నీ అంతరాత్మతో నీవు పరీక్ష చేసుకోవాలనే విషయాన్ని దేవుని వాక్యం బట్టి జ్ఞాపకం చేస్తుంటున్నాను. అందుకే దేవుని యొక్క వాక్యములు ఏమి రాయబడిందంటే ప్రియులారా, ఇంకొక చోట వ్రాయబడిన మాట ఏంటంటే, ఆ అది ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయములో, ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయములో దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, పదమూడు వచనం.
ఇది రెండు ఇది చెడు కాలము కనుక
ఆ గమనించి అందరూ కూడా వినండి. సహోదరులారా, అమ్మలారా, ఇది చెడు కాలము గనక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండలి, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి.
ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును. మీరు బ్రతుకు కీడు విడిచి మేలు వెతుకు. అలాగు మీరు మీరు అనుకొను
అలాగు చేసేడలా మీరు అనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతిన యెహోవా మీకు తోడుగా నుండును.
దేవుడును సైన్యములకు మీకు తోడుగా కీడును ద్వేషించి మేలును ప్రేమించు
కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములను న్యాయమును స్థిరపరచుడి.
గుమ్మములలో ఒకవేళ దేవుడు
ఒకవేళ దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా యోసేపు సంతతి వారు శేషించిన వారు యందు కనికరము కనికరించును.
యోసేపు కనికరం
ఆయన మీరు చేస్తున్నటువంటి ఈ ఘోరమైనటువంటి హేయమైన క్షమించరానటువంటి కార్యములు చేస్తున్నారు గనక, అందుచేత దేవుడు ఆయన సీయోను నుండి ఏం చేస్తున్నాడండి? సీయోను నుండి ఆయన గర్జించుతున్నాడు. ఆయన సీయోను నుండి ఆయన గర్జించుతున్నాడు. ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని యొక్క సహోదర సహోదరులారా, ఈ రాత్రికాల సమయమందు ప్రియులారా, చెడు కాలమందు, ఏ కాలమంట? చెడు కాలమందు బుద్ధిమంతులు మౌనముగా ఉంటారు. చెడు కాలమందు బుద్ధిమంతులంట ఎలా ఉంటారంట? మౌనముగా ఉంటారు. మౌనముగా ఉండాలి, మౌనముగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యము ఆ విధముగా చెబుతున్నది. దేవుని వాక్యం ఆ విధంగా చెబుతున్నది.
పద్నాలుగు వచనంలో, మీరు బ్రతుకున్నట్లు కీడుని విడిచి మేలు వెదకండి, అలాగు చేసేలా మీరనుకొనుచున్న దేవుడును సైన్యములకు యెహోవా మీకు తోడుగా ఉంటాడు. అలా మీరు కీడును మానుకుంటే ప్రియులారా, మీరు పాపమును మానుకుంటే, అహంకారాన్ని మానుకుంటే, ఘోరమైనటువంటి క్రియలను ఏమేమి చేస్తున్నామో, ఎలాంటి అన్యాయ పనులు చేస్తున్నామో అవన్నీ కూడా మానుకోవాలని దేవుని యొక్క వాక్యం రాత్రికాల సమయమందు ఆనాడు ఆమోసు ద్వారా దేవుని యొక్క ప్రవచనము ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళినది. ఎవరి దగ్గరికి వెళ్ళిందండి? ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళినది. ఇశ్రాయేలులారా, దేవునికి మీరు ఇంత ఘోరమైన పాపమును కట్టుకొని మీరు ఏం పూనుకుంటారు? ఏమి సంపాదిస్తారు? మీరు సంపాదించుకున్నది ఏది కాదు, మీరు పాపం అనేటువంటి మూట కట్టుకుంటున్నారు. ఏం కట్టుకున్నారండి? పాపం అనేటువంటి మూటను కట్టుకుంటున్నారు మీరు. మేమేమో ఏమేమో చేస్తున్నామని మీరు అనుకుంటున్నారేమో కానీ మీరు ఏమి ఏమో చేయడం లేదు. మీరు మీ యొక్క పాపము మీకు భారము ఉంటున్నది. మీరు పాపం అనేటువంటి మూటను కట్టు మేము సంపాదించుకుంటాము, మేము సంపాదించుకుంటున్నాము. ఏం సంపాదించుకుంటే కేవలం పాపమును సంపాదించుకొని మూటను కట్టుకుంటున్నారు. దాని ప్రతిఫలం ఒక దినమందు ఏంటంట? పాపంలో వచ్చే జీతము మరణం. పాపం వల్ల నీకు వచ్చే ఫలితము, పాపలు వచ్చే ఫలితము నీకు శిక్ష. పాపలు వచ్చినటువంటి నీకు అన్యాయము చేత, మోసం చేత పేదలను కడుపు కొట్టుచున్నావు, బీదవారిని అడ్డముగా వారికి అన్యాయముగా నీవు న్యాయం తీరుస్తున్నావు. ఇది దేవుడు సహించడు. ఇది దేవుడు ఎంత మాత్రం సహించడు. దేవుడు అంటున్నాడు, నీవు న్యాయపక్షముగా మాట్లాడు, న్యాయపక్షమున నీవు పోరాడు. ఈ ప్రవ ఈ ప్రవచన వాక్యము దేవుడు ఆమోసు ప్రవక్తకు వివరించి తెలియజేస్తుంటున్నాడు. అదే ఒకటవ అధ్యాయం పదమూడు పదమూడు వచనంలో ఏం రాయబడి చూడండి.
యెహోవా సెలవిచ్చినదేమనగా,
యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అమ్మోలీయులు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా వారిని శిక్షింతును.
అమ్మోనీయులు మూడు సార్లు నేను తప్పకుండా ఎలయనగా తమ సరిహద్దులను
ఏలైనగా తమ సరిహద్దులను మారి విశాలము చేయదలచి గిలాదులోని గర్భిణీ స్త్రీల కడుపులను చీల్చిరి.
గిలాదులోని
గిలాదులోని ఎవరు కడుపులు చీల్చారంట? గర్భిణీ స్త్రీల కడుపులు చీల్చారు. ఎంత భయంకరమైనటువంటి పాపము, ఎంత ఘోరమైనటువంటి పాపము. అందుకే ఆయన సీయోను నుండి ప్రతి ప్రతి నీవు చేస్తున్నటువంటి ప్రతి పాపమును ఆయన చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. అందుకే ఆయన సీయోను నుండి గర్జించుచున్నాడు, సింహం వలె ఆయన గర్జించుతున్నాడు.
ఎప్పుడొకసారి నీ మీద పడక తప్పదు. ఎప్పుడొకసారి సింహము నీ మీద పడక తప్పదు. ప్రియులారా, ఒకసారి ఆలోచించుకో. దేవుని యొక్క పిలుపు ఆమోసుకు వచ్చి ఈ మాట, ఈ స్వరము లేక ఈ సువార్త ప్రజల్లోకి తీసుకుని వెళ్ళు. వారు ఒకవేళ వారు ఇది దేవుని యొక్క రక్షణ సువార్త, ఇది మారు మనసు కలిగినటువంటి మీకు భయం కలిగించే సువార్త, మీ గన్ మీ గుండెలలో దడ పుట్టించే సువార్త, ఒకవేళ మీరు చేస్తున్నటువంటి పనులు మీరు మానుకుంటారా? ఇంత భయంకరమైనటువంటి పాపమునకు పూనుకున్నటువంటి సందర్భములో ఇంకా దేవుడు ఆయన నీకు ఛాయిస్తున్నాడు, నీకు అవకాశం ఇస్తున్నాడు. ఎవడైతే తమ చేస్తున్నటువంటి కీడును పాపమును మానుకుంటారో ప్రియులారా, దేవుడు వారిని ఏం చేస్తాడంట? కనికరిస్తాడు. ఏం చేస్తాడండి? కనికరిస్తాడు. నీవు చేసినటువంటి పాపం లేక నేను చేసినటువంటి పాపం, అన్యాయము ఎలాంటిదైనా ప్రియులారా, నువ్వు సంఘం విషయంలో కావచ్చు, సమాజ విషయంలో కావచ్చు, కుటుంబ విషయంలో కావచ్చు, ఎటువంటి విషయంలో కానీ చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాలు ఒకవేళ కేవలం మనము మన సంఘములో అనుకోకుండా సమాజం అంతా, ప్రపంచమంతా కూడా జరగబోయే విషయాన్ని దేవుడు తన ప్రవక్త ద్వారా తెలియజేస్తున్నటువంటి వాటిది. అందును బట్టి ఈ రాత్రికాల సమయమందు ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు తన సేవకుని ద్వారా ఈ రాత్రికాలమందు ఈ స్వరాన్ని, ఈ దేవుని సువార్తను, ఈ దేవుని యొక్క వాక్కును ఈ రాత్రికాలమందు మీ ముందు ఉంచి ఉన్నాడు. మీ హృదయంలో మీ హృదయంలో ప్రియులారా ఈ మాట వెళుతున్నదా? మీ హృదయంలో ఒక దేవుని యొక్క మాట చొరబడుచున్నదా? లేక మీ హృదయాలు తెరవబడకుండగా ఏమైనాయి? మీ హృదయాలు తెరవబడకుండగా, దేవుని వాక్యం మీలో వెళ్ళకుండగా, దేవుని యొక్క వాక్యము మీ మనసులో వెళ్ళకుండగా మూతబడి ఉన్నదా? మూతబడి ఉందంటే అర్థం ఏంటంటే పాపము చేత మీ హృదయాలు దేవుని వాక్యము వెళ్ళకుండగా ఏం చేస్తుంది? మిమ్మల్ని ఆటంకపరుస్తున్నది. ఏం చేస్తుందండి? దేవుని యొక్క వాక్యము మీలో ఉంటే అన్యాయానికి స్థానం ఉండదు. ఒకసారి నూట పంతొమ్మిదవ కీర్తన చదువుకొని ముగించుకుందామండి.
నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. నీ హృదయములో దేవుని వాక్యం ఉంటే, నీ మనస్సులో దేవుని వాక్యం ఉంటే, నీ యొక్క ఆలోచనలో దేవుని వాక్యం ఉంటే ఏముండదు? నీలో పాపమునకు స్థానం ఉండదు, అన్యాయానికి స్థానం ఉండదు, అక్రమానికి స్థానం ఉండదు. మోసం చేయడానికి దేవుని వాక్యం నిన్ను గద్దిస్తూ ఖండిస్తున్నది. నీవు చేస్తున్నది తప్పు. పేదలను నీవు కడుపు కొడుచున్నావు, పేదలను నోటికి మన్ను కొడుచున్నావు, ఇది తప్పు అని నీలో ఉన్నటువంటి దేవుని వాక్యము అడ్డగిస్తున్నది పాపాన్ని. అందును బట్టి ఈ సమయమందు ప్రేమైనటువంటి దేవుని వారలారా, ఆమోసు ప్రవక్తకు దేవుడు ప్రవచించినటువంటి ఈ మాటలు, అదే రెండవ అధ్యాయం ఆరు వచనము చదువుదాం.
యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు మూడు సార్లు నాలుగు సార్లు
యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి నేను తప్పకుండా దాన్ని శిక్షింతును.
నేను తప్పకుండా దాన్ని ఏలయనగా ద్రవ్యముకైన దాని జనులు నీతిమంతులను అమ్మివేయుదురు
ఏలయనగా ద్రవ్యమునకై దాని జనులు ఏం చేస్తారంట? ద్రవ్యమునకై, డబ్బుకై, ధనముకై నీతిమంతులను అమ్మివేసెదరు.
అమ్మివేయుదురు పాదరక్షల పాదరక్షకుల కొరకై
పాదరక్షలు అంటే చెప్పుల కొరకు. దేని కొరకంట? పాదరక్షలు అంటే అర్థం ఏంటి? చెప్పు, మనము కాళ్ళకు వేసుకున్నటువంటి చెప్పులు. ఆ
బీదవారిని అమ్మివేయుదురు.
పేదవారిని చెప్పుల కొరకు పేదవారిని అమ్మివేసినటువంటి దుస్థితి ఎంత ఘోరమైన చూడండి. పేదవా చెప్పుల కొరకు పేదవారిని అమ్మివేయడము, ద్రవ్యమునకై నీతిమంతులను అమ్మివేయడము ఎంత ఘోరమైనటువంటి విషయం. అందుకే వీటన్నిటిని కూడా దేవుడు దృష్టిలో పెట్టుకొని ప్రియులారా, ఆయన సీయోనుల నుండి ఏం చేస్తున్నాడంట? గర్జించుచున్నాడు. ఇటువంటి ఘోరమైనటువంటి పాపపు క్రియలు చేత దేవుని ప్రజలు దేవునికి విరోధముగా పాపం చేసినప్పుడు ఆయన సింహం వలె గర్జించుచున్నాడు.
కాబట్టి వారు మనసు మార్చుకునుమని, పశ్చాత్తపడుమని దేవుని యొక్క వాక్యం. మీరు చేసినటువంటి కీడును లేక మీరు చేసినటువంటి అన్యాయ పనులు మీరు మార్చుకోవాలని దేవుని వాక్యము హెచ్చరిక చేస్తున్నది. ఈ రాత్రికాల సమయమందు ఆనాడు ఆమోసు ద్వారా ఏ విషయం అయితే పలికించాడో ఈ రాత్రికాల సమయమందు ఈ మాటలు, ఈ సువార్త, ఈ దేవుని వాక్యము ఈ రాత్రికాలం మనందరికీ కూడా వర్తిస్తున్నదని, మనందరికీ కూడా దేవుని యొక్క వాక్యం హెచ్చరిక చేస్తుందని జ్ఞాపకం చేస్తూ, ఒకవేళ ఇలాంటి ఇంత ఘోరమైనటువంటి విషయాల్లో మనలో ఎవరిలో ఉండకపోవచ్చు, ఒకవేళ చిన్న చిన్న తప్పిదములు, చిన్న చిన్నటువంటి బలహీనతలు మనలో ఉంటే వాటి విషయంలో దేవుని సన్నిధిలో క్షమాపణ కోరుకు కోరుకొని మారు మనసు పొంది దేవుని కనికరం పొందుకోవాల్సిందిగా దేవుని వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ దేవుడు తన మాటలను మనందరి హృదయాలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధమైన మహాతండ్రి, మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, ఈ రాత్రికాల సమయమందు ప్రభా మరి ఆమోసు గ్రంథము నుండి ఆమోసు ప్రవక్త ద్వారా మీరు ప్రవచించినటువంటి విషయాలను కొన్ని విషయాలు మేము తెలుసుకున్నాం, ధ్యానించుకున్నాం. ఆనాడు ప్రభా మరి స్త్రీల గర్భములు చీల్చిన స్థితి, పేదలను కడుపు కొట్టినటువంటి స్థితి, తండ్రి పాదరక్షల కొరకై నీతిమంతులను అమ్మివేసినటువంటి భయంకరమైన దుస్థితి ప్రభా ఆనాడు ఉండటం బట్టి మీరు సింహం వలె గర్జించున్నారని మీ వాక్యం చెబుతున్నది. ప్రభు ఒకవేళ ఈ సమయం మందు మాలో, నాలో, ఎవరిలో ఆ విధమైనటువంటి కఠోరమైనటువంటి మనస్సు, ప్రభు కఠినమైనటువంటి ఆలోచన, ప్రియులారా, మేము ఎవరికైనా మోసం చేశామా? ఎవరికైనా అన్యాయం చేశామా? ఎవరిదైనా మేము ఆక్రమించుకున్నామా? ప్రతి ఒక్కరు తమ తాము సరి చేసుకునడానికి సహాయం చేయమని, అలాగ చేయకపోతే దేవుని యొక్క శిక్ష అలాంటి వారి మీద ఉన్నదని విషయాన్ని మీ వాక్యం చెబుతున్నది. ప్రభా, మేము మీ శిక్షకు గురి కాకుండా, మీ రౌద్రానికి గురి కాకుండా, మీ శాపమును గురి కాకుండా మమ్మల్ని తప్పించుమని, ఈ మాట ప్రతి హృదయాలు భద్రపరచుమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.